హలో నమస్తే. టుడే రెసిపీ Quinoa చేస్తున్నాను. ఈ కినోవాలో హై ప్రోటీన్స్, హై ఫైబరు ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఈ Quinoa వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టింటే వచ్చినాయి. సేమ్ సద్దల్లాగా ఉన్నాయి. మన చేనులో పండే సద్దలే కదా ఇవి అన్నాను మా ఆయన దగ్గర. అందులోనే మన సద్దలు అయితే లావు ఉంటాయి, ఇవి Quinoa వచ్చేసి చిన్నగా ఉన్నాయి అంతే, ఇంకేం లేదు తేడా. మొన్న ఈ మధ్యనే నేను ఊరికి పోయినప్పుడు అందరు లావైనావు అంట అంటే మా ఆయన వచ్చేసి ఇవి Quinoa సీడ్స్ తెచ్చినారు. నేను Quinoa చేస్తున్నాను ఇప్పుడు. కిన్వాని నైట్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు గ్లాసులు మూడు గ్లాసులు నీళ్ళు పోసి ఒక రా నైట్ అంతా నానిపోవాలి. తర్వాత పెసరబ్యాళ్ళు తీసుకొని ఒక బాండ్లు పెట్టి బాగా వేయించుకోవాలి. అవి చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చి మరి చట్నీ వేసుకోవడానికి ఒక బాలి పెట్టి అందులో శనగిత్తనాలు వేయించుకుందాము. వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు ఇవి చల్లగైపోయినాయి. పెసరబ్యాళ్ళు కడిగి రెండుసార్లు కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నైట్ నానబెట్టినాను కదా Quinoa సీడ్స్, అవి నీట్గా కడగాలి రెండు సార్లు. దానిపైన ఉండే పొట్టంతా క్లీన్గా పోవాలి. ఆ నీళ్ళు వచ్చేసి నేను వేస్ట్ చేయకుండా చెట్లకు పోస్తాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మనం వేయి వేయించి పెట్టినాను కదా పెసరపప్పు, తర్వాత సీడ్స్, అవేనండి Quinoa సీడ్స్ వేసి ఒక గ్లాస్ కదా నేను వేసిండేది, దానికి తగ్గట్టుగా నీళ్ళు పోయాలి. అంటే నాలుగు గ్లాసులు పోస్తున్నా, మూడు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే అవి మెత్తగా రావాలి అంటా ఉంటే. కుక్కర్ పెట్టి మూడు విజిల్ పెట్టేస్తున్నాను. తర్వాత మనము చట్నీకి రెడీ చేసుకోవాలి కదా. మిక్సీ జార్ తీసుకొని శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్నటివి, ఉప్పు, తెల్లవాయలు, చింతపండు వేసి మెత్తగా కొత్తిమీర లాస్ట్లో వేసి బాగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు రెడీ అయిపోయింది చట్నీ. బాగా రెడీ చేసుకున్నాను. వేరే బౌల్లోకి వేసుకొని ఇప్పుడు దానికి తర్వాత పెట్టుకుందాము. ఆవాలు కొంచెం ఆయిల్ వేసి తిరువా కొంచెం ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి కరివేపాకు ఒక ఎండు మిరపకాయ వేసి చట్నీలోకి తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక బాలికి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర అల్లము తరిగి పెట్టుకోండి అల్లము మిరియాలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ కీన్వా బాగా ఉడికిపోయింది. కీన్వా సీడ్స్ ఇందులో కొద్దిమంది పసుపు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. అప్పుడు లూజ్గా ఉంది కానీ ఇప్పుడు మనం తీస్తా అంటే గట్టిగా అయిపోయింది. అది చాలా బాగా ఉడికింది, చాలా బాగుందండి కీన్వా. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే మనం తిన్న వెంటనే ఎక్కువ చాలాసేపు కడుపులో అలాగే ఉంటుంది, అంటే అరుగుదల తక్కువ ఉంటుంది. ఇప్పుడు చట్నీ కూడా రెడీ అయిపోయింది. మనము వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాం కదా, చాలా బాగుంది కీన్వా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే, చాలా బాగుంటుంది. నేనైతే టిఫిన్ చేస్తున్నాను. చట్నీ కీన్వా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. తింటా అంటే కొత్తగా ఉంది చాలా. అంటే మేము ఎప్పుడు తినలేదు కాబట్టి నేను చెప్తున్నాను. ఎదిగే పిల్లలంటే ఇప్పుడిప్పుడే అన్నం పెడుతుంటాం కదా, ఆ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని పెడితే. ఎంతసేపు అయినా కడుపులో అలాగే ఉంటుంది, అరగదు. డైట్ చేసేవాళ్ళు బాగా ఫాలో కావచ్చు దీన్ని. అంతేనండి ఇవాల్టి వీడియో.